యుద్ధ కళల పట్ల ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తిని పెంపొందించేలా ఆయా సంస్థలు కృషి చేయాలి అని ఏపీ బీజేపీ మీడియా ఫైనలిస్ట్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ కూడో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉక్కు నగరం ఉక్కు క్లబ్ వద్ద నేషనల్ మెడల్స్ సాధించిన క్రీడాకారులను అంతర్జాతీయ పోటీలకు పంపించేందుకు గాను ఏర్పాటు చేసిన 3 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మహిళల పట్ల జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టడానికి ఈ క్రీడ ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఆత్మరక్షణ కోసం చిన్న వయసు నుంచే యుద్ధ కళలపై మక్కువ చూపాలన్నారు. ఫిన్లాండ్కు చెందిన బ్రెజిలియన్ జుజుట్స్ గ్రాండ్ మాస్టర్ మికో హెటోనిన్ క్రీడాకారులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఏపీ కూడా అధ్యక్షుడు ఆలూరి శశిధర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా క్రీడాభివృద్ధి అధికారి జూనీ, నేషనల్ కోచ్ ప్రియాంక రాణా, కూడో డైరెక్టర్ అనురాధ, నాగేశ్వరరావు, పేర్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఫిన్లాండ్ నుంచి మన మికో హెటని గారిని బీజీజే బ్రెజిలియన్ జుజుట్సు గురించి నేర్పించడానికని ఇక్కడికి పిలిపించడం జరిగింది. దీనికి సహాయపడినటువంటి కేఎన్ఆర్ గారికి మరియు అసోసియేషన్ మెంబర్షిప్ మరియు నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మెహుల్ వోరా గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జుజుట్సు అన్నటువంటిది ఇప్పుడు ప్రజెంట్ మనం ఏదైతే ఆడపిల్లల యొక్క ఆత్మరక్షణ గురించి మాట్లాడుతున్నామో వారికి ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది. కావున దీన్ని మన విశాఖపట్నం కేంద్రంగా అభివృద్ధి చేద్దామనేసి కేఎన్ఆర్ గారితో డిస్కస్ చేసి దీన్ని ఇక్కడ స్టార్ట్ చేయటం అనేది జరిగింది. ఇవాళ రోజున ఇది ఎంతగానో పిల్లలకు అవసరము అన్నటువంటి దాన్ని పేరెంట్స్ లోకి మరియు ప్రజల్లోకి తీసుకువెళ్ళటం కోసం ఫిన్లాండ్ నుంచి మికో హటని సార్ని ఇక్కడ పిలిపించి ఇందులోని మెళకువల గురించి ఇక్కడ ముఖ్యంగా మన విశాఖపట్నం వాసులైనటువంటి ఆడపిల్లలకి మరియు ఇతర డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా కొంతమందిని పిలిపించి అక్కడ కూడా స్ప్రెడ్ చేయడానికి ఉపయోగపడుతుందని అనేసి ఇక్కడ దీన్ని నేర్పించడం అనేది జరుగుతుంది.
విశాఖ ఉక్కు నగరం ఉక్కు క్లబ్లో కూడా స్టేట్ ప్రెసిడెంట్ గారు శశి గారి ఆధ్వర్యంలో నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి వెళ్ళే కుడో క్రీడాకారులకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఫిన్లాండ్ నుంచి మిస్టర్ మికో హటన్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఆయన పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానా గారు కూడా ముంబై నుంచి నేషనల్ కోచ్ ఆయన కూడా వచ్చారు. ఎవరైతే స్టేట్ లెవెల్లో గతంలో సెలెక్ట్ అయ్యారో వారందరినీ లిమిటెడ్గా ఇక్కడ 200 పైగా ఉన్నారు విశాఖపట్నం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈ 20 మందిని మాత్రమే నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్ పంపించాలనే దృక్పథంతో ఒక క్వాలిటీతో ఉన్నటువంటి క్రీడలను మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శశి గారు 20 మందికి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. వీరంతా కూడా రాబోయే రోజుల్లో జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. మరి ముఖ్యంగా ఆడపిల్లలకి ఆత్మరక్షణకి ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించి మన మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తే వాళ్ళని వాళ్ళు సంరక్షించుకుంటారు. దాంతోపాటు చదువుల్లోనూ కూడా చురుకుగా రాణిస్తారు. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఖేలో ఇండియా పథకం ద్వారా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే ఇంటర్నేషనల్స్కి వెళ్ళి వాళ్ళు అందులో మెడల్స్ భారతదేశానికి తీసుకొస్తున్నారో వారందరికీ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో 3% స్పోర్ట్స్ కోటాలో క్రీడాకారులకి అవకాశం కల్పిస్తున్నారు ఉద్యోగాలు మరి ఉన్నత చదువుల్లో.
Because Brazilian Jiu-Jitsu is the world's most effective martial arts, especially for the girls and the ladies to defend themselves against stronger and bigger opponents. This martial arts was invented for a smaller and weaker person to beat and escape from an aggressive person. And this is not about my opinion, this is a well-known fact. Brazilian Jiu-Jitsu is absolutely the best martial art in the world for girls and ladies for self-defense. And I'm so happy to see so many young girls here training with us, because they're going to be pioneers, hopefully, to this art and show the way for other girls and ladies to start training this beautiful martial art. And I will say it again, it's the world's most effective martial art for girls and ladies to defend themselves against aggressive attackers, bigger and stronger men. So I hope and I urge and I want to inspire all the girls start to train Brazilian Jiu-Jitsu, because if you do so, you will not regret it. It's going to be the best decision of your life, and we are here to spread the art of Brazilian Jiu-Jitsu because we want to make this world a safer place.